హాయ్ అండి, నమస్తే. నేను మీ Jyotirmayi. Welcome to Kiranjo kitchen. ఈవేళ స్పెషల్ chicken biryani. ఈ chicken biryani ఒక్కసారి ట్రై చేశారంటే చాలు, మీ రెగ్యులర్ రెసిపీ లిస్ట్లోకి చేరిపోతుంది. అంత బాగుంటుంది, సింపుల్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అర కేజీ రైస్కి ముప్పావు కేజీ chicken పడుతుంది. ఇందులో మూడు స్పూన్ల కారం, అర టీ స్పూన్ పసుపు, మూడు స్పూన్ల ధనియాల పొడి, అర స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, రెండు స్పూన్ల గరం మసాలా, ఒకటిన్నర టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు. ఈ చికెన్లో కాస్త ఉప్పు తగ్గించి వేయాలి. వీటన్నింటినీ ఇలా కలుపుకోవాలి. చికెన్ ముక్కలకు మసాలాలు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇందులో మూడు టేబుల్ స్పూన్ల నూనె, ఒకటిన్నర టేబుల్ స్పూన్ల పెరుగు వేసి కలుపుకోవాలి. ఒక గంట పాటు ప్రక్కన ఉంచాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ముందుగానే సన్నగా తరిగి ఉంచిన రెండు పెద్ద ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేయాలి. ఇవి పింక్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పింక్ కలర్ వచ్చాక కొద్దిగా పుదీనా ఆకు వేసి ఫ్రై చేయాలి. కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ రెండు ఫ్రై అయిన తరువాత గంట పాటు మ్యారినేట్ చేసి ఉంచిన chicken వేసుకోవాలి. ఈ చికెన్ని ఈ విధంగా కడాయి అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ స్టేజ్లోనే మీరు మూడు పచ్చిమిరపకాయలను కట్ చేసుకుని వేసుకోవాల్సి ఉంటుంది. ఇది మూత పెట్టి సిమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీకి రైస్ని రెడీ చేసుకుందాం. ఒక పాత్రలో రైస్కి సరిపడా నీరుని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ షాజీరా, నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక పెద్ద అనాస పువ్వు, ఒకటిన్నర ఇంచు దాల్చిన చెక్క, ఒక బడి ఇలాచి, జాపత్రి చిన్న ముక్క, బిర్యానీ ఆకులు రెండు, కట్ చేసిన కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఈ నీరు తలతలా కాగినప్పుడు ముందుగా గంటపాటు నానబెట్టి ఉంచిన అర కేజీ రైస్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఈ విధంగా కలుపుకోవాలి. మనకు రైస్ సిక్స్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. ఈ రైస్ కుక్ అయిపోయింది. బిర్యానీ రైస్కి నీళ్ళు ఎక్కువ వేసుకుంటే మసాలాల ఫ్లేవర్లు పట్టవు. ఇలా కరెక్ట్గా సరిపోయేలా వేసుకోవాలి. ఇందులో ఒక టీ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. మరోసారి అంతా కలుపుకొని ఈ ఎసరు నుండి అరకప్పు వరకు నీరు తీసుకోవాలి. ఈ చికెన్లో వేసుకోవాలి. ఇలా చేయడం వలన చికెన్ ముక్కలు మెత్తగా వస్తాయి. అదేవిధంగా బిర్యానీ అడుగు మాడిపోకుండా వస్తుంది. అందుకని చికెన్లో కాస్త తక్కువ ఉప్పు వేసుకున్నాను. ఎందుకంటే మనం ఎసరులో కాస్త ఎక్కువ ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ ఉప్పు వేసుకుంటేనే రైస్కి పట్టి రైస్ అనేది టేస్ట్ వస్తుంది. ఇందులో కుక్ చేసిన రైస్ని ఇలా వేసుకోవాలి. ఇలా రైస్ అంతా వేశాక వన్ టీ స్పూన్ కేవడా వాటర్ వేసుకోవాలి.
వేడి పాలలో కొద్దిగా కుంకుమ పువ్వు వేసి నానబెట్టి ఈ విధంగా కుంకుమ పువ్వు వేసి నానబెట్టిన పాలను ఈ పైన ఇలా వేసుకోవాలి. పుదీనా కొత్తిమీరను సన్నగా తరిగి వేసుకోవాలి. అర టీ స్పూన్ బిర్యానీ మసాలా కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఈ హోల్ ఉంది కదా, హోల్ నుండి గాలి బయటికి రాకుండా టిష్యూ పేపర్ అడ్డు పెట్టాలి. ఫ్లేమ్ని సిమ్లో ఉంచి పదిహేను నిమిషాల నుండి పద్దెనిమిది నిమిషాలు కుక్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేశాక ఒక పది నిమిషాల పాటు బిర్యానీ అలా ఉంచేయాలి. పది నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుని తింటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.